రైతులకు భూమి హక్కులను మరింత భద్రంగా కల్పించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం రాజముద్రతో కూడిన నూతన పట్టాదారు పాస్పుస్తకాలను అందజేస్తోందని జిల్లా రెవెన్యూ అధికారి విశ్వేశ్వర నాయుడు, ఆర్డీఓ జాన్ ఇర్విన్ తెలిపారు. సిద్ధవటం మండలంలోని శేఖరాజపల్లి గ్రామంలో మీ భూమి మీ హక్కు కార్యక్రమం కింద రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి Visweswara Naidu, R D O John Irwin, M R O Akula Tirumala Babu, A P Dudekula welfare and corporation director N Veerabhadrudu, senior T D P నాయకుడు చలమయ్య యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
కొంచెం ఇదే. ఓకే, వాయిస్ పోతాం సార్, పోతారు సార్ సార్.
భూమి మీ హక్కు అనే మంచి కార్యక్రమంతో రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని ప్రజలకు చేరువయ్యేటట్టు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈ గొప్ప కార్యక్రమానికి మరి ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజానీకానికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజలకి వాళ్ళ భూమిపై వారికి భరోసా కల్పించాలనేదే దాని ఉద్దేశం. దానిలో భాగంగా కొత్త పాస్ పుస్తకాలు, రాజముద్రతో కూడి వచ్చిన పాస్ పుస్తకాలని ఏదైతే ఏ మాత్రం తప్పులు లేకుండా వచ్చినాయో వాటన్నిటిని వాళ్ళకి చూపించి వాళ్ళకి తెలియజేసి మొత్తం గ్రామస్తులందరి సమక్షంలో వీరికి ఇంత పొలం ఉందని వారికి తెలియజేసి వారికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మరి ఎవరు వేరే వాళ్ళు తీసుకుంటున్నారని తెలియకుండా వాళ్ళే తీసుకునేటట్టు, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకునేటట్టు మనకి హౌస్ హోల్డ్ మ్యాప్ అయిన దాని యొక్క మనకి వేలిముద్ర ఏదైతే ఉందో వారు తీసుకుంటున్నాము. క్లియర్ గా ఫింగర్ ప్రింట్ తీసుకుని ఈకేవైసీ వేసిన తర్వాతనే మనం ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఎవరైతే వ్యక్తి ఉన్నారో సరైన వ్యక్తి యొక్క పట్టాదారు పాస్బుక్ వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా కొంతమందికి ఇచ్చిన దాంట్లో మనకి దాదాపు ఒక ఐదు వందల యాభై మన కార్డులు వస్తే అందులో మూడు వందల ఇరవై కార్డుల వరకు మనం ఇవ్వగలిగాము. ఒక రెండు వందల చిల్లర కార్డులు ఏదైతే అవి కొద్దిగా తప్పిదాలు ఉండడం వల్ల మేము సవరించడానికి టైం తీసుకున్నాము. సో అది వారికి తెలియజేస్తున్నాము. మేము ఒక నెలలో వారి యొక్క తప్పిదాలను మేము సవరించి, వారి ఆ కార్డులో ఉన్న తప్పిదాలు సవరించి వారికి మరలా నెక్స్ట్ మంత్ ఇచ్చేటప్పుడు మ్యాక్సిమం అన్ని కార్డులు కూడా మరి కరెక్ట్గా ఉండేటట్టు అందజేయడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఈ కార్డులోని అందరిలో అందరికీ తెలిసిన విధానంగా ఈ యొక్క పట్టదారు పాస్బుక్లోని ఏ విధంగా ట్యాంపర్కి అవకాశంగా లేకుండా మొత్తం కంప్యూటర్ ప్రింటెడ్ ప్రాపర్గా డిజిటలైజ్ వస్తుంది. మొత్తం అన్ని మరి ప్రతి పేపర్ కూడా మరి ఏది ట్యాంపర్ చేయడానికి అవకాశం లేకుండా ఉన్నది. తద్వారా ప్రజలకి ఇంకా ఫుల్ ప్రూఫ్గా మంచి సేవలు అందించడానికి టెక్నాలజీ వినియోగంతో మరి ముందుకు పోతున్నాము. సో ఇందుకు సంబంధ సంబంధించి గ్రామస్తులు, మీడియా వారు కూడా మాకు చాలా సహకారాన్ని అందించారు. వారు మాకు ధన్యవాదాలు.
బాబు, ఓ బాబు.
ఉన్నా కూడా అట్లాంటి ఏదైనా కరెక్షన్స్ ఉంటే కూడా చేసి ఇచ్చేస్తున్నాం. పదిహేను ఇరవై రోజుల్లో కరెక్షన్ చేసి మళ్ళీ రీప్రింట్ చేయించుకొని తెచ్చి ఇచ్చేస్తున్నాం. ఎవరు ఇంకా తిరగాల్సిన పనే లేదు. ఎంఆర్ఓ ఆఫీస్కు అక్కడ ఇక్కడ తిరగాల్సిన పని లేదు. మేమే వచ్చి మీ గ్రామంలో సభ ఏర్పాటు చేసి ఇచ్చేస్తున్నాం. ఎవరు ఒక రూపాయి డబ్బులు కూడా ఇవ్వాల్సిన పని లేదు. పాస్బుక్లో తప్పులున్నా లేదు, పాస్బుక్లో మ్యుటేషన్, తండ్రి చనిపోయింటాడు, తల్లి చనిపోయింటది, ఆ వారసులు ఉంటారు, ముగ్గురు కొడుకులు, ఇద్దరు కొడుకులు, వాళ్ళ పేర్లతో మార్చి ఇచ్చేస్తాం. ఇట్లాంటివన్నీ చేస్తున్నాం.